నందు శ్రీశైలం కాలినడక ధారణ నడుచుకుంటూ వెళ్ళే భక్తులకు అనంతపురం వాసులైనటువంటి వెంకరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇస్కాన్ టెంపుల్ వారి ఆధ్వర్యంలో వాళ్ళ మిత్ర బృందం ఎంతోమంది కలిసి ప్రతి సంవత్సరం ఇది ఐదో సంవత్సరం ఈ కార్యక్రమం చేయడము ప్రతి సంవత్సరం మూడు లక్షల మందికి యాభై లక్షల నుంచి అరవై లక్షల వరకు ఖర్చు అవును వాళ్ళకందరికీ కాలినడక ధారణ వెళ్ళే భక్తులకు అందరికీ అన్న ప్రసాద కార్యక్రమం చేయించున్నారు వీళ్ళు ఈ కార్యక్రమం ఏంటంటే ప్రతి సంవత్సరం వారం రోజులు అక్కడ కాళీనరు దారిన వెళ్ళే భక్తులకు అన్న అన్న ప్రసాదము మెడికల్ క్యాంపులు అంబులెన్స్ సర్వీసెస్ డాక్టర్స్ దిట్టమైన ఫారెస్ట్లో సారు వాళ్ళు ఎంతో కష్టపడి అనంతపురం నుంచి అక్కడికి చేరుకొని అలమరా ఫారెస్ట్లో వారం రోజులు ప్రతి భక్తులు ఇబ్బంది పడకుండా గ్లూకోజ్ వాటరు వాటరు ఫుడ్డు మెడికల్ క్యాంపులు ఏ ఇబ్బందులు లేకుండా దగ్గరగా ఉండి వాళ్లకు అన్ని సేవా కార్యక్రమాలు గత ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఇలాంటి కార్యక్రమం చేయడం ఎంతో అదృష్టం అందరికీ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కానీ ఒక ఫోన్ చేస్తే సర్వీస్ విషయంలో కానీ అంటే అంబులెన్స్ పరంగా కానీ మెడికల్ పరంగా కానీ ఫుడ్ పరంగా కానీ సార్ వాళ్ళు వెంకటరెడ్డి సార్ ఆధ్వర్యంలో ఇస్కాన్ టెంపుల్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం విజయవంతం కావాలని ముందు ముందు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని చెప్పేసి అందరిని మేము కోరుకుంటున్నాం ఇస్కాన్ అనంతపురం ఆధ్వర్యంలో మా దాతల యొక్క సహకారం అంటే మా వెంకటరెడ్డి గారు అదేవిధంగా శివారెడ్డి గారు రవికాంత్ రమణ గారు దేవా నరేష్ గారు ఫయ్యస్ గారు ఆయన చింతపండు ఏర్పాటు చేస్తున్నారు చౌదరి గారు శ్రీకాకుళం నుంచి ఇరవై టన్నులు బియ్యం ఏర్పాటు చేస్తున్నారు అదేవిధంగా మణికంఠ గారు ఆయన బెల్లము పంచదార ఏర్పాటు చేస్తున్నారు అదేవిధంగా గాయత్రి మిల్క్ డైరీ రెడ్డి గారు పాలు మరియు నెయ్యి ఏర్పాటు చేస్తున్నారు ఈ విధంగా అనేక మంది స్టేపిట్ రెడ్డి గారు వాటర్ ఏర్పాటు చేస్తున్నారు అనేక మంది ఈ దాతలు ముందుకు రావడం జరిగింది అదేవిధంగా మండి భద్రగిరి మండి వారు కూరగాయలు ఏర్పాటు చేస్తున్నారు గత ఐదు సంవత్సరాలుగా మేము ఈ అన్నదాన కార్యక్రమం ఇస్కాన్ ఆధ్వర్యంలో వెంకటరెడ్డి గారు దేవానరేష్ గారు లాంటి దాతల యొక్క సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం అదేవిధంగా మెడికల్ క్యాంపుకు సంబంధించి ఐదు మెడికల్ కంపెనీలు రామచంద్రారెడ్డి గారు ఇంకా అనేక మంది ఐదు రోజుల పాటు కూడా మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయడం జరిగింది దానికి సంబంధించినటువంటి మెడిసిన్స్ అంతా వాళ్ళు ఇవ్వడం జరిగింది అదేవిధంగా వెంకటరెడ్డి గారు ప్రత్యేకించి అంబులెన్స్ సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది సో శ్రీశైలం పాదయాత్ర చేసే భక్తులు ఆత్మకూరు నుంచి శ్రీశైలం వెళ్ళే దారిలో మధ్యలో దామర్లకుంట వద్ద మన ఇసుకాన్ వారి యొక్క కార్ ఈ క్యాంపు అన్నదాన కార్యక్రమం క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి శివరాత్రికి నడిచి వెళ్ళే భక్తులు పాదయాత్ర భక్తులంతా కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం అదేవిధంగా శివరాత్రి అయిపోయిన తర్వాత తిరుగు ప్రయాణంలో డోర్నాల వద్ద ఇసుకొన్న వారు నాలుగు రోజుల పాటు అంటే ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీలు అన్నదాన కార్యక్రమం మెడికల్ క్యాంప్ కూడా అక్కడ కూడా ఏర్పాటు చేయడం జరిగింది అంటే వెళ్ళే వాళ్ళకి వచ్చే వాళ్ళకి కూడా కాబట్టి ఈ సదు ఈ అవకాశాన్ని భక్తులంతా వినియోగించుకోండి అదేవిధంగా అనంతపుర ప్రజలకి మా దాతలకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం గత ఐదారు సంవత్సరాలుగా సుమారు నలభై లక్షల పైగా ఆదాయాన్ని వాళ్ళు సమకూర్చుకుని ప్రజలకు ఎటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ కార్యక్రమాలు చేస్తున్నారు మునుముందు ఈ కార్యక్రమం ఇంకా విస్తరించి భక్తులకి అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేయడానికి ఒక కమిటీని కూడా మేము ఏర్పాటు చేస్తున్నాం వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో కాబట్టి దాతలంతా కూడా దానికి సహకరించవలసిందని కోరుతున్నాం హరి హరే కృష్ణ భక్తులందరికీ విజ్ఞప్తి గత ఐదు సంవత్సరాలుగా శ్రీశైలం శివరాత్రి సందర్భంగా పాదయాత్ర చేసే భక్తులకి ఇస్కాన్ అనంతపురం ద్వారా శ్రీశైలంలో ఉన్నటువంటి డోర్నాల ఇస్కాన్ అనంతపురం సెంటర్ నుంచి పది రోజుల పాటు సుమారు రెండు లక్షల మందికి మనం అన్నదాన కార్యక్రమం వైద్య సేవలు అందించడం జరుగుతుంది ఈ సంవత్సరం కూడా అందులో భాగంగా ఎవరైతే ఆత్మకూరు నుంచి శ్రీశైలం దట్టమైన నల్మల ఫారెస్ట్లో స్వామివారిని దర్శించడానికి వెళ్తూ ఉన్నారో శివభక్తులందరికీ భక్తులందరికీ కూడా సామర్లకుంట అనే ప్రదేశంలో ఇస్కాన్ అన్నదాన కేంద్రం అదేవిధంగా మూడు ప్రదేశాల్లో వైద్య కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది ప్రధానంగా మన అనంతపురంలో ఉన్నటువంటి దాతల యొక్క సహకారంతో సో గత ఐదు సంవత్సరాలుగా ఈ కార్యక్రమం జరుగుతుంది ఇస్వాన్ ప్రపంచవ్యాప్తంగా కూడా ఆధ్యాత్మిక భావాలు ప్రజల్లో పెంపొందించాలనే ఉద్దేశంతో ఏసీ భక్తి వేదాంత స్వామి రూపాల్లో వారి యొక్క ఆదేశాలకు అనుసరించి భగవద్గీతను ప్రచారం చేయడం జరుగుతుంది అదేవిధంగా కుంభమేళలో మనం గత నలభై రోజులుగా ఒక షెల్టర్ ఏర్పాటు చేసి ఆదాని గారి యొక్క సహకారంతో కోట్ల మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ప్రపంచవ్యాప్తంగా ఇస్కాన్ ప్రతిరోజు సుమారుగా ఇరవై లక్షలకు పైగా ఈ అన్నదాన కార్యక్రమాలు భోజనం ప్లేట్లని సరఫరా చేస్తుంది ఉచితంగా సో ప్రోపాల్ల వారు ఏం చెప్పారంటే ఎక్కడైతే ఇస్కాన్ మందిరం ఉందో చుట్టూ పది కిలోమీటర్లు ఎవరో ఆకలితో ఉండకూడదు అని చెప్పి సో ఆయన యొక్క ఆశయాలకు అనుగుణంగానే మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం ప్రత్యేకించి అనంతపూర్లో గత ఐదు సంవత్సరాలుగా దేవా నరేష్ గారు అదేవిధంగా वेंगट्रेडिगार नंदा एंट्रप्रैजस् वो सहकार दिव